జోగులాంబ గద్వాల జిల్లా ఉండవెల్లి మండలం కేంద్రంలోని ఒగ్గు కళాకారుల ప్రదర్శన నేటి ఆధునిక కాలంలో అంతరించిపోతున్న తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగైన కళలు మాత్రం ప్రదర్శనలు ఎంతో మంది కళాకారులకు సరైన జీవనోపాధి లేక ఇలా గ్రామ గ్రామాన్ని తిరిగి భిక్షాటన చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని ఒగ్గు, తప్పెటగోళ్లు, తోలుబొమ్మలాట, కాటి కాపర్లను పాలకులు గుర్తించక వారికి ప్రభుత్వం నుండి సరైన సహాయం అందకపోవడంతో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. వారి యొక్క జీవన విధానం సాంస్కృతిక ఇలాంటి వారిలోని ఇంకా బ్రతికే ఉందని చెప్పడానికే ఇది ఒక నిదర్శనమన్నారు.
NTODAY NEWSకు స్వాగతం.
కూడా వస్తారు. మస్తు ఇష్టం.
మీరు చూస్తున్నారు ఒగ్గు కళాకారులు. అంతరించి తెలంగాణ రాష్ట్రంలో అంతరించిపోతున్న అనేక మరి సాంప్రదాయ నృత్యాలు, సాంప్రదాయ నృత్యాలు, సాంప్రదాయ పద్ధతులు అన్నీ నశించిపోతున్నాయి, అన్నీ అంతరించిపోతున్నాయి.
పెబ్బేరే మా తెలంగాణ.
అయితే కొంతమంది కళాకారులు ఈ విధంగా ఒగ్గు కళాకారులు కానీ తర్వాత ఇంకా అనేకమైన మంది వారు ఇలా రావడం ఎంతో సంతోషం అనిపిస్తుంది.
వచ్చను మన మేడకొచ్చను మాయల మారాటివాడు, అమ్మ మాయల మారాటివాడు, రూపురేఖలే చూడలేక అమ్మ హంద చందము చూడలేక అమ్మ నాగమ్మ
వాడు మీలో చూడలేక మీలో చూడలేక నమ్మ నాగమ్మరాణి తందానే తందానే తందానో తందాన
నే రూపురేఖలే చూడలేక హంద సందమే చూడలేక అమ్మ వచ్చను మన మేడకొచ్చినాడు నాగమ్మ.
చూడలేక మీలో నాడా నాగమ్మరాణి తందానే తందానే తందానో తందాన
అమ్మ బాణాగమ్మ రూపురేఖ అంద సందం చూడలేక మన మేడకొచ్చమ్మ మన తల్లి బాణాగనే తొమ్మిది బ్రాడు కనుక బంగారు తొట్టు కూడా పోరు పెట్టిండు కొడక రార బాల వద్దే మహారాజు.
కావు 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 మహారాజా తందానానే తందాన
అమ్మయాడు నా తల్లి నాగమ్మనే
అమ్మనే తందానానే తందాన వద్ది మహారాజా తందానానే తందాన నిద్ర పట్టబోడు తందాన.
బాలుడమ్మ బాల వద్దు మహారాజు సన్నదే గడమ్మ నిద్ర పట్టవోడు. మా నాన్నగారి పేరు తలంపు వేసుకున్న తండ్రి పరమాత్మ మస్తూరుడు.